Welcome to Hit T V. ఈ రోజు మనతో fakruddin గారు ఉన్నారు, certified financial planner and retired assistant general manager of S B I. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈ మధ్య మనం న్యూస్లో చూస్తున్నాము pan card two point two అని దీన్ని లాంచ్ చేస్తున్నాము, లేదంటే లాంచ్ చేయబోతున్నాం అని చెప్తున్నారు. సో అసలు ఈ pan card two point two అంటే ఏంటి, ఇంతకు ముందు ఉన్న పాన్ కార్డ్కి దీనికి డిఫరెన్స్ ఎలా ఉంటుందో ఒకసారి చెప్పండి.
ఇది వరకు ఇప్పుడు మనకు పాన్ కార్డ్ ఆల్రెడీ ఇది లాంగ్ బ్యాక్ సెవెంటీస్లోనే స్టార్ట్ చేశారు.
హ్మ్.
తర్వాత over the period of time అది నైంటీస్లో మళ్ళీ ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ, తర్వాత దానికి వరల్డ్ బ్యాంక్ చెప్పిన దీని ప్రకారం దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చారు. తర్వాత వేరియస్ ఫేజెస్లో అది మారుతూ వచ్చింది.
హ్మ్.
మన ఆధార్ కూడా అనుసంధానం చేసిన తర్వాత దీని మీద యాక్చువల్గా ఏంటంటే చాలా ఇది ఈ టెక్నాలజీ కూడా చాలా ఓల్డ్ టెక్నాలజీ.
హ్మ్.
దానివల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
హ్మ్.
ప్రాబ్లమ్స్ రావడమే కాకుండా మల్టిపుల్ పాన్ కార్డ్స్ కూడా ఇష్యూ అయిపోయి ఉన్నాయి. అంటే ఫేక్ పాన్స్ కూడా ఉన్నాయన్నమాట. దానివల్ల మన చాలామంది కంట్రీలో పీపుల్స్కి చీటింగ్ చేస్తున్నారు. ఇటువంటి వాళ్ళని అరికట్టేందుకు ఈ కొత్తగా పా టూ పాయింట్ జీరో అనే కొత్త పాన్ కార్డ్ని గవర్నమెంట్ ఇంపోజ్ తీసుకురావడానికి డిసైడ్ చేసుకుంది.
హ్మ్. Okay.
They have started that process అనమాట.
సార్, ఇప్పుడు ఈ పాన్ కార్డు ఎవరైనా తీసుకోవాలి అనుకోండి, దీనికి ఇంతకు ముందు ఉన్న ఉన్నదానికి ఏదో క్యూఆర్ కోడ్ పెడుతున్నారని చెప్పారు. సో ఆ క్యూఆర్ కోడ్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చెప్పండి.
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు దీంట్లో మనకు యాక్చువల్గా దీన్ని ఈ టూ పాయింట్ ఓ ఉద్దేశం ఏంటంటే ఇది డిజిటల్లీ మనం క్యాపబుల్ చేయాలి అని.
హ్మ్.
మనకేంటంటే మనకి ఇప్పుడున్న ఆధార్, మనకున్న పాను దీనికి సపోర్ట్ చేయట్లేదు. దీనివల్ల ఏంటంటే ఇది డిజిటల్గా బ్యాక్గ్రౌండ్తో చేస్తారు, క్యూఆర్ కూడా కూడా ఉంటుంది. దీనివల్ల మనకు ఈజీగా ట్రాన్సాక్షన్స్ అవుతాయి, ఏ రకమైన మిస్యూటిలైజేషన్ లాంటివి ఉండవు.
హుహు. ఓకే.
దీనికి దీనికి అనుగుణంగా ఇది డెవలప్ చేయడం జరుగుతుందన్నమాట.
హుహు. ఇప్పుడు ఆహ్, ఎవరైనా కొత్త పాన్ కార్డ్ తీసుకోవాలి అంటే మ- మళ్ళీ ఏదైనా డబ్బులు కట్టాల్సి ఉంటుందా, లేదంటే ఎలా ఉంటుంది? అసలు అవసరం ఉందంటారా? పాత పాన్ కార్డ్ చల్లుతుందా చల్లదా?
పాత అన్నీ రీప్లేస్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
మనం ఏమి కట్టి తీసుకోవాల్సిన అవసరం లేదు, గవర్నమెంటే రీప్లేస్ చేస్తుంది.
ఓకే.
దీని ఈ ప్రాజెక్ట్కి దాదాపుగా three hundred crores three thousand crores sorry అవుతుందని ఎస్టిమేట్ చేశారు. Already fourteen hundred thirty five crores government allocate కూడా చేసేసింది. ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది.
హ్మ్. ఓకే.
అంటే the replacement మొత్తం డైరెక్ట్గా మన పాకెట్ నుంచి అయితే ఏది పోదు, గవర్నమెంట్ ఎక్స్చేకర్కే దాన్ని ఖర్చు పెడుతుంది.
అదే. ఓకే.
అది అంటే మన ట్యాక్స్ అమౌంట్లో నుంచి ఈ దీనికే ఫస్ట్ డైవర్ట్ అవుతుంది.
హ్మ్.
ఆ రీప్లేస్మెంట్ అవే జరుగుతాయి అన్నమాట. మనం సపరేట్గా అప్లై చేసి తీసుకోవాల్సిన అవసరం లేదు. కొత్తగా అయ్యే వాళ్లకు అడ్వాంటేజ్ ఏంటంటే ఈ ఆధార్ కాబట్టి వెంటనే అక్కడే మీరు జనరేట్ చేసుకుంటే with in two to three మినిట్స్లోనే generate అయిపోతుంది అనమాట.
హుహు.
వెంటనే తీసుకోవచ్చు. ఇప్పటి వరకు ఉన్న ఆధార్ తీసుకోవడంలో it takes lot of time అనమాట. అంటే ఇన్ సమ్ టైమ్స్ ఇది మంత్స్ కూడా పడుతుందన్నమాట. అంతేకాకుండా విలేజెస్ కూడా పాన్ స్ప్రెడ్ కాలేదు.
హ్మ్.
దీనివల్ల ఏంటంటే ఈజీగా అందరికీ యాక్సెసిబిలిటీ ఉంటుంది. ఒక సైట్లోకి వెళ్ళేసి మీరు కంప్లీట్గా మీరు ప్రాసెస్ చేసుకుంటే వెంటనే జనరేట్ అయిపోతుంది. కాబట్టి సేఫ్, అన్ని రకాలుగాను ప్రొటెక్టెడ్. అంటే ఇప్పుడున్న సైబర్ క్రైమ్స్ అన్నీ ఎలిమినేట్ అయిపోతాయి అని ప్లాన్ చేసి ముందుకు వెళ్తున్నారు.
హ్మ్. అదే.
సైబర్ క్రైమ్స్ ఇప్పుడు విపరీతంగా ప్రతిరోజు జరుగుతున్నాయి. అవన్నీ అవన్నీ అరెస్ట్ అయిపోతే చాలామంది చాలా రకాలుగా లాభపడతారు.
కరెక్ట్. సో ఇది కాకుండా పాన్ కార్డ్ టూ పాయింట్ గురించి ఇంకేమైనా తెలుసుకోవాల్సి ఉందంటారా?
పాన్ ఇది యాక్చువల్గా ఒక డెవలప్మెంట్. అంటే దీంతో ఏంటంటే మనకు కన్ కంట్రీ ప్రోగ్రెసివ్ వేలో పోతున్న దానికి అనుసంధానం చేయడానికి ఇంతకంటే మించి ఆప్షన్ లేదనమాట.
హ్మ్.
అంటే PAN is basis for everybody's financial ఇదనమాట ప్రతి దాంతోనూ.
అవును.
ఇంతే కాకుండా ఈ పాన్ సిస్టమ్ వల్ల ఇప్పటి వరకు ఎవరైతే ట్యాక్స్ అవాయిడర్ ఉన్నారో there is no chance for them to escape from tax purview.
హుహు.
అంటే దీనివల్ల కంట్రీ ప్రోగ్రెస్ కూడా స్మూత్గా ఉంటుందన్నమాట.
హ్మ్.
ఇక మీదట ఇటువంటివి కూడా ఎలిమినేట్ అయిపోతాయి.
ఓకే.
ప్రతి ఒక్కరూ ఏ రకమైన ఎస్కేపింగ్ అవ్వడానికి అవకాశం ఉండదు అనమాట, ఛాన్స్ ఉండదు.
ఛాన్స్ ఉండదు. ఓకే. సో చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారండి pan card two point O గురించి. ప్రతి ఒక్కరికి కూడా pan card two point O అంటే ఏంటి అనేది ఈ వీడియో చూసిన తర్వాత క్లారిటీ వచ్చి ఉంటుంది. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి అండ్ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.